కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో రాజకీయ పార్టీల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఇప్పటి వరకు తప్పులు లేని ఓటరు జాబితా రూపొందించుట, ఓటర్ అవగాహన, పోలింగ్ స్టేషన్ల పేర్ల మార్పు వంటి అంశాలపై తీసుకున్న చర్యలను రాజకీయ పార్టీల ప్రతినిధులకు వివరించారు. తుది ఓటరు జాబితా వచ్చినప్పటికీ డబుల్ ఓటర్, మరణించిన వారి పేర్లు తొలగించడం వంటి వాటిపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. పొలిటికల్ పార్టీల ప్రతినిధుల దృష్టిలో ఇంకా ఏమైనా అంశాలు లేదా ఫిర్యాదులు ఉంటే చెప్పాలని కలెక్టర్ సూచించారు. ఓటర్ జాబితా రూపకల్పన, పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు వంటి అంశాల్లో ఎలాంటి సందేహాలు, ఫిర్యాదులు లేవని రాజకీయ పార్టీల ప్రతినిధులు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఓటర్ జాబితా మున్సిపాలిటీ, మండలాల వారీగా వేరు చేసి ఇవ్వాలని కలెక్టర్ను కోరారు. ఇందుకు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ బదులిచ్చారు.
అట్లాంటి కార్యంలో ఎంపీడీఓస్ మనం అన్ని షఫల్ చేయడం జరిగింది. అది ఒక్కో సీసీఐ గైడ్లైన్స్ ప్రకారం, అదేవిధంగా గవర్నమెంట్ లెవెల్ కూడా అది ప్రయారిటీగా తీసుకుని చేయడం జరిగింది. దాదాపు అన్ని చోట్ల మనం ఎలక్షన్ మషినరీ సిద్ధంగా చేసుకుని, ఇంకా నోడల్ ఆఫీసర్స్ కొంతమంది ఇప్పుడు just two days three days నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ ఒక.